2023-24లో బ్రెజిల్ రికార్డు స్థాయిలో పత్తి ఉత్పత్తి నమోదు చేయడంతో పత్తి ధరలు పడిపోయాయని ఒక నివేదికల ప్రకారం తెలియజేయడింది. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని కొత్త పాత అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. 2023-24 సీజన్లో బ్రెజిల్ రికార్డు స్థాయిలో పత్తి ఉత్పత్తి ప్రభావంతో పత్తి ధరలు 0.18 స్వల్పంగా క్షీణించి 56,060 వద్ద స్థిరపడ్డాయి. సాగు విస్తరణ మరియు మెరుగైన ఉత్పాదక ప్రపంచ పత్తి సరఫరాలో పెరుగుదలకు దోహదపడింది. ఏది ఏమైనప్పటికీ సరఫరాలో ఈ పెరుగుదల నిజమై డిమాండ్తో కలుసుకుంది. ప్రాథమిక ప్రతికూల పరిస్థితి కారణమయ్యాయి. ఫలితంగా నిల్వలు పెరిగాయి మరియు ప్రపంచవ్యాప్తంగా పత్తి ధరలు తగ్గాయి. Cotton Association of India CAI 2023-24లో సీజన్లో ఒక్కొక్కటి 170 కిలోల 294.10 లక్షల బేల్స్గా అంచనా వేసింది. గ్లోబల్ ఓవర్ సప్లైస్ గురించి ఆందోళనలు ఉన్నప్పటికీ సిఏఐ పత్తి పెరుగుతున్న రాష్ట్ర సంఘాలు మరియు వాణిజ్య మూలాల నుండి వచ్చిన ఇన్పుట్ల ఆధారంగా దాని ఒత్తిడి గణాంకాలను నిలుపుకుంది. భారతదేశంలో పత్తి పంటల్లో పింక్ బాల్ వార్ము ముట్టడి తగ్గినట్లు నివేదికలు వెలువడ్డాయి. 2017-18లో 30.62% నుంచి 2023లో 10.80%కి తగ్గింది. ఈ తెగులు తగ్గడం దేశంలో పత్తి ఉత్పత్తికి సానుకూల పరిమాణం. అంతర్జాతీయ పత్తి సలహా కమిటీ ICIC ప్రపంచ పత్తి ఉత్పత్తి వరుసగా రెండవ సంవత్సరం వినియోగానికి అధిగమించడానికి సిద్ధంగా ఉందని అంచనా వేసింది. 2023-24 సీజన్ గ్లోబల్ కాటన్ మొత్తానికి ఉత్పత్తిలో అంచనా వృద్ధి 3.25%, ఇది 25.4 మిలియన్ మెట్రిక్ టన్నుల చేరుకుంది. అయితే వినియోగం స్వల్పంగా 23.4 మిలియన్ మెట్రిక్ టన్నుల తగ్గుతుందని అంచనా వేయబడింది. యుఎస్లో 2023-24 సీజన్ కాటన్ బ్యాలెన్స్ షీట్ కొంచెం తక్కువ వినియోగానికి ప్రతిబింబిస్తుంది, అయితే అధిక ఉత్పత్తి మరియు ముగింపు స్టాక్లను ప్రతిబింబిస్తుంది. గ్లోబల్ కాటన్ బ్యాలెన్స్ షీట్లు కూడా తక్కువ వినియోగానికి చూపుతాయి, కానీ అధిక ఉత్పత్తి మరియు స్టాక్లను చూపుతాయి. భారతదేశం ప్రారంభ స్టాక్లను పెంచడానికి దోహదం చేస్తుంది. సాంకేతికంగా మార్కెట్ సుదీర్ఘ లిక్విడేషన్లో ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్లో 1.44% తగ్గుదల 206 వద్ద స్థిరపడింది. కాటన్ క్యాండీ వచ్చేసి 56,000 వద్ద మందగిస్తుంది మరియు దిగువ ఉల్లంఘన బట్టి పరీక్షించవచ్చని ప్రతిఘటన అంచనా వేయబడింది మరియు పై ఉన్న కదలిక ధరలను పరీక్షించడానికి దారి చేయవచ్చు. సో ఫ్రెండ్స్, అంతర్జాతీయ మార్కెట్లో సుగా పత్తి ధరలు చాలా వరకు తగ్గిపోయినాయి. బ్రెజిల్ రికార్డు స్థాయిలో పత్తి ఉత్పత్తి నమోదు చేయడంతో అంతర్జాతీయ మార్కెట్లో పత్తి ధరలు తగ్గిపోయాయని సూచిస్తున్నారు.